కడప జిల్లాలో కొంతమంది అధికారులు కోడ్ను ఉల్లంఘిస్తూ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా ఆర్డర్ ఇస్తే ఆ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా డ్రామాలో అంతా డ్రామాలు ఆడుతున్నారు. పాత డేట్లు వేసి ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. కొంతమంది ఉద్యోగస్తులను టెంపరీ బేసిస్లో తీసుకుంటున్నారు. ఆయన డ్రామా పీడీ అసలు ఎలిజిబులే కాదు. ఆయన పులివెందుల వ్యక్తి. ఆయన పూర్తిగా దాన్ని అవినీతిమయం చేసి వైసీపీ నాయకులకు ఒత్తాసు పలుకుతున్నాడు. కాబట్టి కలెక్టర్ గారు పీడీ డ్రామా వచ్చిన అప్పటి నుంచి ట్రాన్స్ఫర్లు కానీ ఉద్యోగాలు అవకాశాలు కానీ ఏమేమి ఇచ్చాడో దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మేము ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేస్తాం. ఈ దినం చూస్తున్నాం, పాత డేట్లు వేసి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అది ఎందుకు చేస్తారంటే వాళ్ళకు పలకలేదనో, అవతల వాళ్ళకు కావాల్సిన వాళ్ళు, వైసీపీ వాళ్ళకు పూర్తిగా వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఆయన పూర్తిగా వాళ్ళ వైసీపీ నాయకుల మాయలో పడిపోయాడు. కాబట్టి కలెక్టర్ గారు ఎంత సిన్సియర్గా చేసినా ఇటువంటి వాళ్ళు ఒకరిద్దరున్నా ఆయన కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి కలెక్టరు ముందు ఆయన పీడీగా తప్పించి పూర్తిగా దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ఎస్పీ గారికి మేము మొదటి నుంచి కంప్లైంట్ చేసినాం. అయ్యా సిఐ గారు ట్రాన్స్ఫర్ చేయండి, ఒక సిఐని లూప్ లైన్లో పెట్టుకున్నారు, ఆ సిఐ వల్ల మీకు చెడ్డ పేరు వస్తూ ఉంది, డైరెక్ట్గా ఎస్పీ గారు డబ్బులు అడుగుతున్నారని మీ పేరుతో వసూలు చేస్తున్నారు. ఆయన పూర్తిగా అవినాష్ రెడ్డి కానీ వైసీపీ నాయకులకు అండదండలు ఉన్నాయి. ఆయన కూడా చెప్తున్నాడు, నేను వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే నేను వైసీపీకే చెయ్యాలా, కాబట్టి నేను వైసీపీకి చేస్తా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఓపెన్గా చెప్తున్నాడు. ఈ దినం క్రికెట్ బిగినైనాయి. వసూలు చేసేదానికి అశోక్ రెడ్డి గారు పూర్తిగా వాళ్ళకు కావాల్సిన తాలూకా సీఐ అయితేనేమి, 2 టౌన్ సీఐ అయితేనేమి అధికారులు కూడా కోడున్న ట్రాన్స్ఫర్ చేశారు. కొంతమంది అధికారులను అయితే హెడ్ కానిస్టేబుల్ కూడా కోడ్ ఉంటే కూడా పాత డేట్ వేసి ఆయన కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. కడపలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఎస్పీ గారికి కూడా ఈ అశోక్ రెడ్డి వల్ల చెడ్డ పేరు వస్తూ ఉంది. ఆయనకు సంబంధం ఉందో లేదో మాకు తెలియదు, కానీ ప్రతి దాంట్లో ఎస్పీ కూడా వాటాలు పోతానాయని చెప్పి బయట అనుకుంటున్నారు. కాబట్టి ఎస్పీ గారు ఇది కూడా గమనించాలా. ఎందుకంటే మేము ఆల్రెడీ అశోక్ రెడ్డి మీద ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేశాము. ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, ఆయన పూర్తిగా వైసీపీకి అండదండలతో పనిచేస్తున్నాడు. నేను అవినాష్ రెడ్డి నన్ను ఇక్కడ పెట్టాడు, అవినాష్ రెడ్డి లేకపోయినా నేను అవినాష్ రెడ్డి పాత్ర పోషిస్తూ ఇక్కడ సిఐ ట్రాన్స్ఫర్లు కానీ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్లు కానీ అన్నీ కూడా నా కనుసన్నతలో జరుగుతున్నాయని చెప్పి ఆయన ఓపెన్గా చెప్తున్నాడు. కాబట్టి ఎస్పీ గారు చాలా చిన్న వయసు ఉంది, ఎంతో భవిష్యత్తు ఉంది. మీరు ఇటువంటి అధికారులు పెట్టుకుంటే మీకు కూడా అవినీతి మసక సోకుతుంది. కాబట్టి మీరు ఆలోచించి ఇటువంటి వాళ్లను తప్పించి మీ నిజాయితీ నిరూపించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే అధికారులు వైసీపీకి పని చేయలేదని ట్రాన్స్ఫర్ చేశారో పాత డేట్లు వేసి వాళ్ళను కూడా వెంటనే ఎలక్షన్ కమిషన్ కూడా జోక్యం చేసుకొని అటువంటి వాళ్లకు గతంలో ఎక్కడున్నారో అక్కడ పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి కూడా మేము ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తాం. మేము ఎస్పీ గారు కూడా మీరు నిజాయితీతో పనిచేయండి, మీకు మసక అంటకుండా పనిచేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అశోక్ రెడ్డి వల్ల ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తూ ఉంది. గతంలో ఎస్పీనే మేలు అనిపించే విధంగా ఇతను మిమ్మల్ని మీకు చెడ్డ పేరు తెస్తున్నాడు అని చెప్పి మేము ఎస్పీ గారికి సలహాలు ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.